ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలను ముంచే ప్రభుత్వమేనని ఏపీసీసీ చీఫ్ YS Sharmila విమర్శించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన తాళీ బజావ్ కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్లేట్లపై గరిటెలతో బాదుతూ ఇది మంచి ప్రభుత్వం కాదు, సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అంటూ నినాదాలు చేశారు. మాజీ సీఎం జగన్ పరిపాలనపై విసుగెత్తి కూటమి సర్కారుకు అధికారం కట్టబెడితే ఈ ప్రభుత్వం కూడా ప్రజల్లో విశ్వసనీయత కోల్పోతుందన్నారు. అధికారంలోకి వచ్చిన నెలలు గడుస్తున్నా ఇప్పటికీ సూపర్ సిక్స్ అమలు చేయలేదన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తమది మంచి ప్రభుత్వం అని ఊరూరా ప్రచారం చేసుకుంటుందని, ఇప్పటికీ సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదని ప్రభుత్వం మంచిదెలా అవుతుందని ప్రశ్నించారు. ప్రభుత్వం దగ్గర నిధులు లేవంటున్నా ప్రభుత్వానికి ఎన్నికలకు ముందే రాష్ట్రానికి 11 లక్షల కోట్లు అప్పులున్నాయని తెలియదా అని నిలదీశారు. సూపర్ సిక్స్లో భాగంగా 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారని, అంటే ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిన కూటమి ప్రభుత్వం ఈ 100 రోజుల పాలనలో ఉద్యోగాల కల్పన మీద ప్రణాళికలు కూడా రచించలేదని విమర్శించారు.
ప్రతి ఊర్లోనూ ప్రచారం చేసుకుంటున్నారు. నిజంగానే ఇది మంచి సర్కార్ అవునో కాదో ప్రజలు గమనిస్తున్నారు. ఇది మంచి సర్కార్ అయితే చంద్రబాబు గారు అంత పబ్లిసిటీ ఇచ్చి సూపర్ సిక్స్ కారణంగా అధికారంలోకి వచ్చారు. మరి సూపర్ సిక్స్ వాగ్దానాలలో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు? మరి ఇది మంచి ప్రభుత్వమా లేక ముంచే ప్రభుత్వమా? చంద్రబాబు గారు, కూటమి సర్కారు సమాధానం చెప్పాలి. సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగ అవకాశాలు చంద్రబాబు గారు కల్పిస్తామన్నారు. మరి ఆ దిశగా ఏ పరిశ్రమలు వస్తున్నాయి, ఏ ఇండస్ట్రీని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ఇవి ఏవి ప్రణాళికలో కనిపించడం లేదు. ఇది కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు మన రాష్ట్రంలో 7 భర్తీ చేయాల్సి ఉంది. మరి వాటి గురించి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ అని చంద్రబాబు గారు ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఈ సీజన్ గడిచేపోయింది. ఈ సంవత్సరం చంద్రబాబు గారు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా కూటమి సర్కార్?